Welcome to Channel five News.
Private పాఠశాలలు వారి ర్యాంకుల కోసం విద్యార్థులను మానసిక క్షోభకు గురి చేస్తున్నారని కావలి డివిజన్ SFI అధ్యక్షులు అభిలేష్ తెలిపారు. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా తెల్లవారుజాము నుండి అర్ధరాత్రుల వరకు విద్యార్థులను పాఠశాలల్లో ఉంచి వారిని మానసిక క్షోభను గురి చేయడం వల్ల చాలామంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని తెలిపారు. కావున వెంటనే ఎంఈఓ, డిప్యూటీ డిఓలు చొరవ తీసుకొని ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా విద్యా సంస్థలు నిర్వహించుకునే విధంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
నా పేరు అభిలాష్ అండి. నేను కావలి SFI అధ్యక్షుడిని. ప్రైవేట్ మరియు కార్పొరేట్ స్కూళ్ళు ఎంత దారుణంగా తయారైపోయినా అంటే మరీ దరిద్రంగా తయారైపోయినాయి ఇవి. వీళ్ళ స్కూళ్ళకి పేర్లు రావాలని చెప్పి పొద్దున ఆరు నుంచి సాయంత్రం పది పన్నెండు వరకు స్కూళ్ళు పెడతా ఉన్నారు. వాళ్ళ ఇష్టానుసారాలు పెడతా ఉన్నారు. పై అధికారులకేమో వాళ్ళు ఆశ చూపించి వాళ్ళు డబ్బులు ఇచ్చేసి ఏం చేస్తున్నారో వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. పై అధికారులు వాళ్ళు నిద్రపోతా ఉన్నారో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళు ప్రభుత్వానికి పని చేస్తా ఉన్నారు, కూలీకి పని చేస్తున్నారు, గవర్నమెంట్ ఇచ్చే గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు పని చేస్తా ఉన్నారు కూడా అర్థం కావట్లేదు. పొద్దున్నే పది పొద్దున్నే ఆరు గంటలకు వెళ్ళిన పిల్లవాడు రాత్రి పది గంటలకు వచ్చే పరిస్థితి. వాళ్ళ ఇష్టానుసారాలు పెడతా ఉన్నారు స్కూళ్ళు. ఎంతోమంది పిల్లలు ఒత్తిడికి గురయ్యి ఆత్మహత్యకి బలవుతా ఉన్నారు. మన భారతదేశం మొత్తం మీద గంటకి ఇరవై ఎనిమిది మంది పిల్లలు చచ్చిపోతా ఉన్నారు. ఇటువంటి దుస్సాహసానికి పా పాటుపడ్డ ఈ స్కూళ్ళని కొంచెం అదుపులోకి తీసుకురావాలంటే ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ గట్టిగా పనిచేయాలి. ఎంఈఓ గారు కానీ, DO గారు కానీ, డిప్యూటీ DO గారు కానీ వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు అర్థం కావట్లేదు. వాళ్ళు ఇష్టానుసారాలు పెడతా ఉన్నారు. తొమ్మిది పదిన్నర దాకా కూడా పెడతా ఉన్నారు స్కూల్స్. ఎవరు కూడా అడగట్లేదు, కనీసం స్పందించట్లేదు, పట్టించుకోవట్లేదు. ఒకవేళ స్కూళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంది సార్ పెడతా ఉన్నారు అని అడిగితే మేము పెట్టుకుంటామయ్యా, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అయ్యా అంటా ఉన్నారు. అంటే అంత ధైర్యం ఇచ్చేశారు ఈ ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి. ఇంత ధైర్యం వచ్చేదానికి ఈ గవర్నమెంట్ వాళ్ళు ఏం పని చేస్తా ఉన్నారని కూడా అడుగుతా ఉన్నాము. వాళ్ళు ఇష్టానుసారాలు పెడితే ఇది చూస్తా ఉండవు అని కూడా చెప్తా ఉన్నాం. SFI వాళ్ళని గట్టిగా చెప్తా ఉన్నాము. ఇంకొంతమంది మేము చేస్తాము, మేము తిరగబడతామని చెప్తా ఉన్నారు. వాళ్ళకి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు మీ రూల్స్ బ్రేక్ చేస్తే మేము కూడా మా రూల్స్ బ్రేక్ చేస్తామని. ఈసారి మేము కానీ పట్టుబడి మేము కానీ యుద్ధానికి మేము ప్రైవేట్ స్కూల్లో మీద కానీ వచ్చామంటే, దాడి చేసామంటే ఈసారి స్కూల్లో పెట్టుకోవడానికి ఇంకోసారి భయపడతామని కూడా చెప్తా ఉన్నాం గట్టిగా. ఇదే విధంగా మరోసారి రిపీట్ కానీ చేస్తే మేము దండెట్టి వస్తాము, అదేవిధంగా మీతో యుద్ధానికి దిగుతామని కూడా చెప్తా ఉన్నాం. మీ రూల్స్ మీరు బ్రేక్ చేసినప్పుడు మా రూల్స్ మేము కూడా బ్రేక్ చేస్తాము, ఎంతవరకైనా దిగుతాము, ఎంతవరకైనా వస్తామని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాము.